నమస్కారం గురువు గారు.
నమస్తే అండి.
ఊరు మొత్తం అమ్మగారి గురించి మీ గురించి బాగా చెప్తున్నారు. సో అమ్మగారేమో మీకు నేర్పిస్తే మీరు మొత్తం ఊరు మొత్తానికి నేర్పించారు. ఇప్పుడు మీ ఊరు మీరు అందరు కలిసి ప్రపంచాన్ని తెలుస్తున్నారు. ఎందుకంటే ఎంత మంది పాడుతున్నారు మీ ఊర్లో. చాలా మందిని అడిగాము, చాలా మందితో పాడిస్తున్నాము, కానీ మీరు చాలా గ్రేట్ అన్నట్టు సార్. నిజంగా విద్యని స్కూల్లో కూడా చెప్పారన్నారు.
అవును,
స్కూల్లో చెప్పడము, పాఠాలు నేర్పించడంతో పాటు కలమ్మ తల్లిని కూడా నేర్పించారు. మీకు మరొకసారి మీ తరపున ధన్యవాదాలు.
సంతోషం అండి.
చిన్నప్పటి నుంచి మమ్మల్ని కూడా అసలు ఎంత చాలా బాగా చూసుకుంటున్నారు మా టీం ని మమ్మల్ని. మరొకసారి దానికి కూడా మీకు ధన్యవాదాలు. మరి మీరు పాటలు ఎవరి నుంచి నేర్చుకున్నారు?
నేను మా అమ్మగారి దగ్గర నుంచే నేర్చుకున్నా అండి. ఆమె పాడుతుంటే వినేవాడిని, ఆమె దగ్గర నుంచి కొన్ని నేర్చుకునేవాడిని, సొంతంగా కొన్ని నేర్చుకునేవాడిని. ఇక ఎక్కువ భాగం వినికిడి ద్వారానే, అంటే ఒకసారి వింటే మళ్ళీ 2-3 సార్లు దాన్ని మననం చేసుకునేవాడిని. అట్లా వినికిడితోనే ఎక్కువ, అంటే ప్రత్యేకంగా నేర్చుకోకుండా దాన్ని మామూలుగా ఇక టేప్ రికార్డులు, అదే తర్వాత రేడియో నుంచి ఆ విధంగా వినేవాడిని.
వింటుంటే నేర్చుకో.
ఇప్పుడంటే సెల్ ఫోన్లు అవి మనకు అందుబాటులోకి వచ్చాయి కాబట్టి అందరికి కూడా సులభమైనటువంటి రీతిలో ఉన్నది.
అవునా, అందుబాటులో నుంచి మీ గొంతు కూడా మా ప్రేక్షకులకు ఒకసారి పరిచయం చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ పాట పాడండి.
మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. వశిష్ఠ వామదేవాది వందిత మహా గణపతిం మనసా స్మరామి, వశిష్ఠ వామదేవాది వందిత మహా గణపతిం మనసా స్మరామి. మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనూతం, మహాదేవసుతం గురుగుహనూతం, మహాదేవసుతం గురుగుహనూతం, మారకోటి ప్రకాశం శాంతం, మారకోటి ప్రకాశం శాంతం, మహాకావ్య నాటకాదిప్రియం, మహాకావ్య నాటకాది ప్రియం మూషిక వాహన మోదక ప్రియం మహాకావ్య నాటకాది ప్రియం మూషిక వాహన మోదక ప్రియం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం మనసా స్మరామి.
బాబా, ఏమి కలమ్మ తల్లి మొత్తం మీ ఇంట్లోనే ఉన్నట్టుంది గురుగారు. నిజంగా అమ్మగారే అంటే అమ్మగారితో పాటు మీరు కూడా చాలా అంటే చాలా బాగా పాడుతున్నారు. వచ్చినప్పటి నుండి చూస్తున్నాను నేను. వచ్చేసరికి అమ్మవారు కూడా, అమ్మగారు మన సరస్వతి అమ్మగారిని పూజించడం జరుగుతుంది. మీరు కూడా కళారంగం మన పాటలు పాడడానికి రమ్మంటే కూడా మీరు అమ్మవారు సరస్వతి అమ్మగారితోనే వచ్చారు. మీకు మరి అమ్మగారికి అనుబంధం ఏ విధంగా ఉంది?
ఆ సరస్వతి కళామ తల్లి వల్లనే మేము ఇవాళ ఇంతమందిలో కనీసం గుర్తింపు పొందాం.
అవును
ఆ అమ్మవారే అనుజ్ఞ లేకపోతే మీ అటువంటి వారి ఈ విధంగా కలుసుకోలేకపోయేవాళ్ళం.
అవును.
సరే, అది భగవంత్ ఆ అమ్మవారి కృపా కటాక్షం.
అమ్మవారిని కూడా చాలా చక్కగా అలంకరించి చాలా చక్కగా చేయడం జరిగింది. అసలు ఎవరు చేశారో ఏ విధంగా చేశారో నాకు తెలియదు, కానీ చూస్తా ఉంటే చూడాలనిపిస్తుంది. అంత బాగా చేసిర్రు. మీ పూజించే విధానం కూడా అంతే అద్భుతంగా ఉంది. ఎవరు చేశారు సార్?
అందరం కలిసి ఇంట్లో కూర్చొని ఒక పేపర్లతోని ప్రతిమగా తయారు చేసి దాన్ని ఒక ఫోల్డ్గా చేసి అక్కడ ఏర్పాటు చేసాం. ప్రతి ఈ యొక్క మొహం వరకు ఆ యొక్క అమ్మవారి స్వరూపం, మిగతాది మొత్తము చేతులతో చేసింది.
బాబా నిజంగా చాలా అంటే ఆ చీర కట్టడం కూడా నేను వచ్చిన కాంచి చూస్తూ ఉన్నా. అసలు మామూలుగా అయితే ఇట్లా మీదంగా చుట్టి చేశారు, కానీ ఆ పేపర్లు అన్నారు అవన్నారు, ఆ కాలు ఇక్కడ సైడ్ కు మలుచుకుంటే కూడా అందులో కూడా కట్టడం జరిగింది ఆ శారీ. అసలు నిజంగా ఆ శారీ కట్టిన వాళ్ళు కూడా చాలా గ్రేట్, అంత బాగా
అందరం బంధువులంతా కలిసి దాన్ని ఏర్పాటు చేసాం. ఒక్కళ్ళ వల్ల కాదు, అది అందరి.
నిజంగా చాలా బాగుంది. సో అమ్మవారి మీద కూడా ఒక పాట పాడండి.
శ్రీ శారదాంబ నమోస్తుతే. శ్రీ శారదాంబ నమోస్తుతే. సంగీత సాహిత్య మూలాకృతే శ్రీ శారదాంబ నమోస్తుతే. సంగీత సాహిత్య మూలాకృతే శ్రీ శారదాంబ నమోస్తుతే.
చాలా బాగుంది అసలు మీ గొంతు, మీ పాడే విధానం కూడా చాలా అంటే చాలా బాగుంది. గురువు గారు, అమ్మవారికి కంటి చూపు కోల్పోయింది కాబట్టి మరి అమ్మవారిని ప్రతిసారి మీరే చూసుకోగలుగుతారా? మీరు ఎందుకంటే వృత్తిరీత్యా ఎటన్నా బయటికి వెళ్ళాల్సి వస్తుంది. సో మరి అలాంటప్పుడు మీరు మరి అమ్మవారిని ఎవరు చూస్తారు? మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు? కొన్ని మా ప్రేక్షకుల కొరకు చెప్పండి.
మా అమ్మగారు అంటే మేము ఇంట్లో మా మామయ్య, తర్వాత మా అమ్మగారు, నేను, మా తమ్ముడు, మా అమ్మాయి, ఈ ఐదుగురం ఉంటామండి. నేను ఎటైనా వెళ్తే మా అమ్మాయి చూస్తుంది, మా మామయ్య గారు చూస్తారు, మా తమ్ముడు చూస్తారు. ఇంకా మాకు కొంచెం చేదోడు వాదోడుగా సహాయంగా రాములమ్మ ఇంకా నిర్మల ఇంకా వస్తుంటారు ఒకళ్ళిద్దరు. వాళ్ళు ఏదైనా అవసరం అంటే ఏ సమయంలో అయినా వచ్చేటట్లుగా మా చుట్టుపక్కల వాళ్ళంతా కూడా మాకు, మా ఇంటి పక్కన వాళ్ళు అందరూ కూడా మాకు సహకరిస్తుంటారు. ఏ సమయంలోనైనా ఏదైనా అత్యవసర పరిస్థితులైనా అన్ని అనుకూలంగా అందరూ కూడా ఉంటారండి మాకు. ఇంతకన్నా కావాల్సింది ఉందిగా.
ఖచ్చితంగా ఉంటారండి. ఎందుకంటే మీరు చూసుకునే విధానం కూడా అదే ఉంది కాబట్టి, ఆ విధంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా మీ దగ్గరికి అందరూ మీ చుట్టూ చేరుతారు. సో మీరు మరి ఎలాంటి పాటలు పాడుతున్నారు?
నేను భక్తి గీతాలు పాడతాను, ఆ తర్వాత సినిమా పాటలు, ఆ తర్వాత జానపద గేయాలు, ఆ తర్వాత దేశభక్తి గేయాలు.
అన్ని <laughs> జానపద గేయాలు, దేశభక్తి గేయాలు, సినిమా పాటలు. సరే, కాసేపు అమ్మవారు మన ముందు ఉన్నారు కాబట్టి భక్తి గీతాలు పాడండి.
ఆది మూలమే మాకు అంగరక్ష, ఆది మూలమే మాకు అంగరక్ష, శ్రీదేవుడే మాకు జీవరక్ష. ఆది మూలమే మాకు అంగరక్ష, శ్రీదేవుడే మాకు జీవరక్ష, మాకు అంగరక్ష, మాకు జీవరక్ష, మాకు అంగరక్ష, మాకు జీవరక్ష. భూమి దేవి పతి అయిన పురుషోత్తముడే మాకు భూమిపై నీడనున్న భూమి రక్ష. భూమిదేవి పతి అయిన పురుషోత్తముడే మాకు భూమిపై నీడనున్న భూమి రక్ష. ఆమని జలధిశాయి అయిన దేవుడే మాకు సామీప్యమందున్న జలరక్ష.
ఆమని జలధిశాయి అయిన దేవుడే మాకు సామీప్యమందున్న జలరక్ష, మాకు భూమి రక్ష, మాకు జలరక్ష. ఆది మూలమే మాకు అంగరక్ష, శ్రీదేవుడే మాకు జీవరక్ష, మాకు అంగరక్ష, మాకు జీవరక్ష, మాకు అంగరక్ష, మాకు జీవరక్ష. మ్రోయుచు అగ్నిలో యజ్ఞమూర్తి అయిన దేవుడే ఆయములు దాకకుండా అగ్నిరక్ష. మ్రోయుచు అగ్నిలో యజ్ఞమూర్తి అయిన దేవుడే ఆయములు తాకకుండా అగ్నిరక్ష. వాయుసుతో నేలినట్టి వన జనాభుడే మాకు వాయువందు కందకుండా వాయురక్ష. వాయుసుతోడేలినట్టి వన జనాభుడే మాకు వాయువందు కందకుండా వాయురక్ష, మాకు అగ్నిరక్ష, మాకు వాయురక్ష. ఆది మూలమే మాకు అంగరక్ష, శ్రీదేవుడే మాకు జీవరక్ష, మాకు అంగరక్ష, మాకు జీవరక్ష, మాకు అంగరక్ష, మాకు జీవరక్ష, మాకు అంగరక్ష, మాకు జీవరక్ష.
బాబా, ఏం పాటలు సార్ మీరు, మొత్తం పాటల పుట్టనే మీ ఇంట్లో ఉన్నట్టుంది, అంత బాగా పాడుతున్నారు.
ధన్యవాదాలు సార్.